తిరుమల క్షేత్రంలో మఠాల దొంగ. ఇప్పటి వరకు మనం జోబు దొంగను చూసాం, చైన్లు దొంగతనం చేసే దొంగను చూసాం, బైకులు దొంగలను చూసినాం, సెల్ ఫోన్ దొంగలను చూసినాం, గజ దొంగలను కూడా చూసాం. ఇప్పుడు ఈ మఠాల దొంగ గురించి కూడా తెలుసుకుందాం. తిరుమల క్షేత్రంలో ఎవరు ఈ మఠాల దొంగ అంటే ఎవరో కాదండి, మన డూప్లికేట్ పీఠం ఏదైతే ఉందో విశాఖ శారదా పీఠాధిపతి ప్రియ శిష్యుడే ఈ మఠాల దొంగ. ఇతని పేరు రవీంద్ర బాబు. అసలు మఠాలని దొంగతనం ఎలా చేస్తారా అని అనుకుంటున్నారా? మరి మఠాలని దొంగతనం చేయకపోతే ఒక వ్యక్తి చేతిలో ఐదు మఠాలు ఎలా ఉంటాయి? ఎవరైనా సరే ఒక మఠంలో మేనేజర్ గానో, అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ గానో, సూపర్వైజర్ గానో ఉంటారు. మరి ఇతను ఏకంగా ఐదు మఠాలు నిర్వహిస్తున్నాడు తిరుమల క్షేత్రంలో. ఐదు మఠాలని పెట్టుకుని ఏం చేస్తాడంటే అక్కడ పెళ్లిళ్ళు చేస్తాడు. ఉదాహరణకి ఇతని చేతిలో మంత్రాలయం శ్రీ రాఘవేంద్ర స్వామి మఠం ఉందన్నమాట. ఇక్కడ ఒక్క పెళ్లి చేసుకోవాలంటే ఐదు లక్షల రూపాయల నుంచి ఇరవై లక్షల రూపాయలు వసూలు చేస్తాడు ఈ మఠాల దొంగ. ఈ మఠాల దొంగ విశాఖ శారదా పీఠాధిపతి ప్రియ శిష్యుడైన రవీంద్ర బాబు. ఎందుకు రాఘవేంద్ర స్వామి మఠానికి అంత డిమాండ్ అంటే మన వెంకటేశ్వర స్వామి దేవాలయానికి కూతవేటి దూరంలోనే ఈ రాఘవేంద్ర స్వామి మఠం ఉంటుందన్నమాట. కాబట్టి అక్కడ అంత డిమాండ్. మరి అదే విధంగా విశాఖ శారదా పీఠాధిపతికి ప్రియ శిష్యుడు కాబట్టి ఆ విశాఖ శారదా పీఠంలో కూడా పెళ్లిళ్ళు ఎవరు చేస్తారంటే ఈ మఠాల దొంగ రవీంద్ర బాబే చేస్తాడనమాట. అక్కడ కూడా ఒక్కొక్క పెళ్లికి ఐదు లక్షల రూపాయల నుంచి ముప్పై లక్షల రూపాయలు వసూలు చేస్తాడంట. అంతేకాకుండా ఈ మఠాల దొంగ గనుడు రవీంద్ర బాబు ఇతని కంట్రోల్లో, ఇతని గ్రిప్లో ఇంకా మఠాలు కావాలని చెప్పేసి విశాఖ శారదా పీఠాధిపతి మద్దతు తీసుకుని గత సంవత్సరము వానమామలై, ఇది తమిళనాడు రాష్ట్రానికి చెందినటువంటి మఠం అన్నమాట. ఈ మఠాన్ని బలవంతంగా లాగేసుకున్నాడు పోలీస్ స్టేషన్లో మధ్యస్థం చేసి. అది కూడా గత వైఎస్ఆర్సీపీ హయాంలో ఈ గనుడు అలా బలవంతంగా లాగేసుకుని ఇప్పుడు ఆ మఠము ఇతను గుప్పెట్లో కబంధ హస్తాల్లో ఉంది. అక్కడ కూడా ఏం చేస్తాడు, ఒక్కొక్క రూమ్ ని వెయ్యి రూపాయల నుంచి రెండు వేల రూపాయలు వసూలు చేస్తాడు. పెళ్లిళ్ళు అయితే అక్కడ రెండు లక్షల రూపాయల నుంచి పది లక్షల వరకు వసూలు చేస్తాడు. మరి అదే విధంగా వ్యాసరాజ మఠం, ఇది కర్ణాటక రాష్ట్రానికి చెందినటువంటి మఠం అన్నమాట. అక్కడ కూడా సేమ్ ఇదే మాదిరి పెళ్లిళ్ళ పేరుతో ఐదు లక్షలు, పది లక్షలు, ఇరవై లక్షల రూపాయలు వసూలు చేస్తాడు. మనకి ఈ రోజు వచ్చిన ఇంకొక సమాచారం ఏంటంటే ఏదైతే కంచి మఠం ఉందో ఆ మఠానికి మ్యాన్ పవర్ సప్లై, మెయింటెనెన్స్ అంతా కూడా ఇతనికి వచ్చినట్లు మనకి సమాచారం. ఇలా తిరుమలలో ఉన్నటువంటి మఠాలు పీఠాలన్నింటినీ ఈ విశాఖ శారదా పీఠాధిపతి ప్రియ శిష్యుడైనటువంటి రవీంద్ర బాబు కంట్రోల్లోకి వెళ్ళిపోతుంది. అంటే ఇక్కడ మనకు అర్థమవలసింది ఏంటంటే ప్రతి మఠాన్ని ఇతను ఆధీనంలోకి తీసుకుని ఇతను ఆడిందే ఆట పాడిందే పాట, ఇతను ఫిక్స్ చేసిందే రేటు అన్నట్లు సాగుతున్నది. ఒక్క మంత్రాలయం రాఘవేంద్ర స్వామి మఠంలోనే ప్రతి సంవత్సరానికి ఇతను సంపాదించేది ఐదు కోట్ల రూపాయల నుంచి పది కోట్ల రూపాయల అక్షరాలు. అదేవిధంగా విశాఖ శారదాపీఠం, వానమామలై, వ్యాసరాజ మఠం ఇలా ఎత్తుకుంటూ పోతే ఇతను ఒక్క సంపాదనే తిరుమల క్షేత్రంలో కోట్లాది రూపాయలు ఉంది. ఇవంతా డబ్బు ఎవరికి పోవాల్సిందంటే తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్లాల్సినటువంటి సొమ్ము ఈరోజు విశాఖ శారదాపీఠం ప్రియ శిష్యుడు రవీంద్ర బాబుకి వెళ్తున్నది. ఈరోజు విశాఖ శారదాపీఠాన్ని అక్రమ నిర్మాణాలకి ఫైనాన్షియర్ కూడా ఎవరు అంటే ఈ రవీంద్ర బాబే. ఇలా ప్రతిదీ అక్రమాలే, ప్రతిదీ మోసమే, భక్తుల్ని దోపిడీ చేయడమే, భక్తులు సెంటిమెంట్ అడ్డు పెట్టుకుని భక్తుల్ని నిలువు దోపిడీ చేస్తున్నాడు ఈ మఠాల దొంగ. కాబట్టి మేము టీటీడీ వారిని కోరేది ఏంటంటే ఇప్పటికైనా మఠాల్లో జరుగుతున్నటువంటి దోపిడీని నియంత్రించండి. ఇలా ప్రైవేట్ వ్యక్తుల చేతిలో మఠాలు చిక్కుకుని పోయినాయి. ఈరోజు స్వామీజీలు వచ్చి మఠాలను మెయింటైన్ చేయలేకపోతున్నారు. అందుకు వీరేం చేస్తున్నారంటే ఇలాంటి మఠాల దొంగ అయినటువంటి రవీంద్ర బాబుకి లీజుకి ఇచ్చేస్తున్నారు. సంవత్సరానికి నువ్వు నాకు ఒక యాభై లక్షలు ఇచ్చే, నీకు ఈ మఠం వాడుకో, ఏమన్నా చేసుకో, నువ్వు దీంట్లో ఏం చేసుకున్నా మేము అడగము అన్నట్టు అయిపోయింది వ్యవహారం. కాబట్టి ఇప్పటికైనా టీటీడీ వారు మఠాల్లో జరుగుతున్న దోపిడీని నియంత్రించండి. అసలుకి మఠం అంటే ఏమిటి? మఠంలో ఎలాంటి వాతావరణం ఉండాలి? ఆధ్యాత్మిక వాతావరణం ఉండాలి. భజనలు, భక్తి ప్రవచనాలు, హిందూ ధర్మ ప్రచార కార్యక్రమాలు ఇలాంటివి జరగాలి. కానీ తిరుమలలో ఏ ఒక్క మఠంలో కూడా భజనలు లేవు, భక్తి ప్రవచనాలు లేవు, హిందూ ధర్మ ప్రచార కార్యక్రమాలు లేవు, ఉచిత వసతి లేదు, ఉచిత అన్నదాన కార్యక్రమం లేదు. అక్కడ ఉన్నదల్లా ఒకటే దోపిడీ. భక్తుల సెంటిమెంట్ అడ్డు పెట్టుకుని ఈరోజు మఠాల వారు దోపిడీ చేస్తున్నారు. అసలుకి టీటీడీ వారు తిరుమల క్షేత్రంలో మఠాలకు పీఠాలకు ఎందుకు స్థలాలు కేటాయించారు? ఏ ప్రాతిపదికన స్థలాలు కేటాయించారు అంటే భక్తులకి ఉచితంగా వసతి సౌకర్యం కల్పిస్తామని, భక్తులకి ఉచితంగా అన్నదాన కార్యక్రమం చేస్తామని, భక్తుల చేత భజనలు ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేస్తామని చెప్పి వాళ్ళు ఈరోజు చేస్తున్నది ఏమిటంటే ఇలా మఠాలని తీసుకొని భద్రంగా రవీంద్ర బాబు చేతిలో పెడుతున్నారు. ఈ రవీంద్ర బాబు ఏం చేస్తున్నాడంటే భక్తుల్ని నిలువు దోపిడీ చేస్తున్నాడు. అసలుకి ఒక్క వ్యక్తి చేతిలో ఇన్ని మఠాలు ఉంటే ఎందుకు టీటీడీ వారు స్పందించట్లేదు? ఈ రోజు తిరుమలలో ఉన్నటువంటి మఠాలు స్వామీజీల చేతిలో లేవు, ప్రైవేట్ వ్యక్తుల చేతిలో ఉన్నాయి. కావాలంటే మీరు విచారణ చేసుకోండి.
ఆల్రెడీ ఈ విషయం టీటీడీ ఉద్యోగస్తులందరికీ తెలుసు, విజిలెన్స్ వారికి తెలుసు, తిరుమలలో పోలీస్ వారికి తెలుసు, తిరుమలలో ఉన్నటువంటి ప్రతి ఒక్క జర్నలిస్ట్ కి తెలుసు, మఠాల్లో పనిచేసేటువంటి సిబ్బందికి కూడా తెలుసు. ఇదంతా బహిరంగ రహస్యమే, ఇందులో ఎటువంటి దాపరికం లేదు. ఈ రోజు మఠాలన్నింటినీ ప్రైవేట్ వ్యక్తులు నిర్వహిస్తున్నారు. ఇలా రవీంద్ర బాబు లాంటి వాళ్ళు ఒక మఠంలో రుచి మరిగాడు, డబ్బు రుచి, కాబట్టి అన్ని మఠాలు నా కంట్రోల్లో ఉండాలని చెప్పేసి విశాఖ శారదా పీఠాధిపతి ప్రియ శిష్యుడు ఏం చేశాడంటే బెదిరించైనా, దౌర్జన్యాలు చేసైనా, పది రూపాయలు ఎక్కువ ఇచ్చైనా మఠాలని స్వాధీనం చేసుకుంటున్నాడు. ఈరోజు టీటీడీ ఈవో గారు వచ్చారు, ప్రక్షాళన దిశగా అడుగులు వేస్తున్నారు. అయ్యా ఈవో గారు, మీకు భక్తులందరి తరపు నుంచి ఒక విజ్ఞప్తి, దయచేసి మఠాల్లో పీఠాల్లో భజనలు, భక్తి ప్రవచన కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు, ఉచిత వసతి సౌకర్యాలు, ఉచిత అన్నదాన కార్యక్రమాలు జరిగే విధంగా తగు చర్యలు తీసుకోండి. అంతేగాని వ్యాపారం వ్యాపారం వ్యాపారం, దోపిడీ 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 కాదు. దయచేసి దీన్ని నియంత్రించండి. తిరుమలలో ఉన్నటువంటి ఈ మఠాలు పీఠాల పైన భక్తుల్లో చెడు అభిప్రాయం కలుగుతున్నది. కాబట్టి దయచేసి తిరుమల క్షేత్ర పవిత్రతను కాపాడండి. వెంకటేశ్వర స్వామి దగ్గర మోసం ఉండకూడదు, దోపిడీ ఉండకూడదు, వ్యాపారం ఉండకూడదు. అక్కడ ఉండాల్సిందల్లా సేవ ఒక్కటే. ఈరోజు మఠాల్లో పీఠాల్లో సేవా కార్యక్రమాలు జరగాలి, దోపిడీ కార్యక్రమాలు కాదు. ఈ రోజు రవీంద్ర బాబు లాంటి వారి వల్ల మఠాల్లో ఏం జరుగుతుందంటే దోపిడీ, నిలువు దోపిడీ జరుగుతున్నది. దయచేసి వీటికి ముగింపు పలకండి. తిరుమల క్షేత్ర పవిత్రతను కాపాడండి. తిరుమలలో ప్రశాంతమైన వాతావరణాన్ని నెలకొల్పండి. ఓం నమో వెంకటేశాయ.